Hi friends, welcome back to our channel. ఈరోజు నేను కొబ్బరి అన్నము chicken curry చేస్తున్నాను. చూసారా, నేను కొబ్బరి అన్నం chicken curry చేస్తున్నాను ఈరోజు. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. సో నేను ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, అలాగే రెండు గ్లాసులు బియ్యం, నాలుగు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుని మనం ఈ కొబ్బరికాయ కొట్టి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది కొబ్బరి అన్నము అలాగే chicken curry చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? చూడండి, కొబ్బరికాయ నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీలో వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా పులుసు పెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్లోంచి ఒక గ్లాస్ వాటర్ తీసుకుందాము. ఒక గ్లాస్ వాటర్తో ఇవి మనం ఈ కొబ్బరి ముక్కల పాలు తీసుకుందాం. ఓకేనా? ఇవి మిక్సీ మిక్సీ పట్టుకుని వద్దాం. ఒక గ్లాస్ వాటర్ సరిపోద్ది. ఇంకా కావాలంటే మీరు ముందుగా కొలిసి పెట్టుకున్న వాటర్లోంచి తీసుకోవాలి. ఓకేనా? చూడండి, నేను మిక్సీ పట్టుకున్నాను. నేను రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. అంటే రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులున్నర వాటర్ వేస్తాం కదా. సో ఒకటిన్నర గ్లాసు నేను వాటర్ వేసుకుని రెండు గ్లాసులు పాలు వేసుకుందాం అనుకుంటున్నాను. అంటే వాటర్ తక్కువ ఉంటే కొబ్బరి రైస్ అన్నాం కాబట్టి కొబ్బరి పాలు ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని నేను రెండు గ్లాసులు కొబ్బరి పాలు వేస్తున్నాను, గ్లాసున్నర వాటర్ వేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇదంతా మనం వడపెట్టేసుకుని పాలు సపరేట్గా తీసుకుందాం. చూడండి, నేను పాలు అయితే సపరేట్గా తీసేసుకున్నాను. కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, బట్ టేస్ట్ అయితే అద్దరిపోద్ది. చూడండి, నేను పాలు అయితే తీసేసుకున్నాను. ఆల్రెడీ రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, అవి కడిగేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం రెండు గ్లాసులు పాలు వేసుకుందాము. పాలు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, ఏ ప్రాబ్లం అవ్వదు. ఎన్ని వేసుకున్నా పర్వాలేదు. ఒక గ్లాసు వాటర్ వేసుకుని రెండు గ్లాసులున్నర పాలు వేసుకున్నా ఏమవదు. ఇప్పుడు నేను ఇవి ఎన్ని పాలు ఉంటే అన్నీ వేస్తా. వన్ వన్ గ్లాస్ ఇలా డైరెక్ట్గా బియ్యంలో వేసేసుకుంటే సరిపోద్ది. మనకి ఎగిరన్నం పెట్టుకుంటాం కదా కుక్కర్లో, అలా పెట్టేసుకుంటే సరిపోద్ది. చూసారా, కరెక్ట్గా నాకు రెండు గ్లాసులు అయ్యాయి. అడుగు పాలు వేయట్లేదు. ఇప్పుడు వాటర్ వేసుకుందాం, మిగిలిన వాటర్. సో దీంతో మనకి మూడు గ్లాసులు అయినట్టు అయింది కదా. ఇంకో అర గ్లాస్ కానీ ముప్పావు గ్లాస్ కానీ వేసుకుందాం. ఓకే, చూసారా, నేను తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయింది. రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులున్నర వాటర్ తీసుకున్నాను. సో ఇందులో రెండు గ్లాసులు నేను కొబ్బరి పాలు వేసాను. సో ఇంకో గ్లాసున్నర వాటర్ నార్మల్ వాటర్ వేస్తున్నా. చూసారు కదా, నేను తీసుకున్నవన్నీ కరెక్ట్గా సరిపోయాయి కదా. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాము.
ఇందులోనే ఇప్పుడు మనము చిన్నవి ఒక నాలుగు బిర్యానీ ఆకులు వేస్తున్నాను. అలాగే రెండు యాలకులు, ఒక మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక మూడు మరాఠీ మొగ్గలు వేస్తున్నాను. అలాగే మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను చిటికెడు పసుపు వేస్తున్నా కలర్ కోసం. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదంతా ఇప్పుడు ఒక్కసారి బాగా కలిపేసుకుని మనం కుక్కర్ పెట్టేసుకుంటే ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే మనకి సూపర్ ఉంటుంది. మర్చిపోయాను, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాం మనం. నెయ్యి వేసుకుంటే టేస్టే వేరు. వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మనం కుక్కర్ పెట్టేసుకుని మూడు విజిల్స్ వచ్చాయంటే మనకి ఎంతో కమ్మగా ఉండే కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు మామూలుగా కుక్కర్ పెట్టేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి కుక్కర్ పెడతలేదు, నార్మల్గా ప్లేట్ వేసుకుని నేను ఉడికించుకుంటాను. ఓకేనా? దీనికి కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు విజిల్స్ వస్తాయి మనకి. కరెక్ట్గా మూడు విజిల్స్కి మనకి రైస్ అన్నది కరెక్ట్గా ఉడికిపోద్ది. ఓకేనా? చూడండి, నేను స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కుక్కర్ మూత పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ సిమ్లో వండించుకుని మనము దగ్గరకల్లా ఉడికించుకుందాం. ఓకేనా? ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మనకి ఎలా ఉంచేసుకుంటే కనుక సిమ్లో బాగా ఉడికిపోద్ది. ఈలోగా మనకి చికెన్కి ఏం కావాలో అది రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ chicken curry అనేది ఫుల్ డీటెయిల్స్గా చూపించట్లేదు, షార్ట్ కట్లో చూపిస్తాను. ఎందుకంటే నా దాంట్లో ఆల్రెడీ చికెన్ కర్రీస్ రెండు మూడు వీడియోస్ ఉన్నాయి. సో కావాలంటే దాని లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? ఇప్పుడు మనం చికెన్ కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. ఈలోగా మనకి రైస్ అనేది ఉడికిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నెయ్యి వేసాం కాబట్టి స్మెల్ సూపర్ ఉంది. చాలా చాలా బాగా ఉడికింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం chicken curry అయితే చూసేద్దాం. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం. ఇప్పుడు మనం చికెన్ chicken curry కూడా చూసేద్దాం. ఓకేనా? chicken curry చేసుకుందాము. chicken curry నేను పూర్తిగా డీటెయిల్గా చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ chicken curry అనేది పూర్తి డీటెయిల్ నా లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, నా ఛానల్లో ఉంది చూడండి. అందుకే chicken curry అనేది నేను షార్ట్ కట్లోనే చూపిస్తున్నాను. ఓకేనా? అంటే ఇప్పుడు కొబ్బరి రైస్, కొబ్బరి అన్నము ఇది లెంత్ ఎక్కువైపోద్ది కదా, అందుకే chicken curry అయితే షార్ట్ కట్లో చూపిస్తున్నాను. కొబ్బరి అన్నం అయితే ఫుల్గా చూపించాను. ఆల్రెడీ chicken curry ఎలా చేయాలి, ఏంటి, దానికి సంబంధించిన మసాలా అన్నది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ప్యూరీ దాంట్లో ఏమేమి వేయాలి అన్నీ కూడా నేను డీటెయిల్గా చెప్పాను. chicken curry చాలా విధాలుగా నా లాంగ్ వీడియోలు ఉన్నాయి, నా ఛానల్లో చెక్ చేయండి. అందుకే దీన్ని షార్ట్ కట్లోనే చూపిస్తున్నాను. ఫస్ట్ మన చికెన్ అనేది హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలా, ఓకేనా. నేను chicken curry కోసం అయితే ప్యూరీ రెడీ చేసుకున్నాను. టమాటా, వన్ ఆనియన్స్, అలాగే గరం మసాలా సామాన్ అన్నీ వేసుకున్నాను, ఓకేనా. మనకి చికెన్ బాగా వేగిపోయిన తర్వాత తీసేసుకుందాం. చూడండి, మనకి చికెన్ ఫ్రై అయిపోయింది. నేను దీన్ని సపరేట్గా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మీడియం సైజు రెండు చిన్న ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. నేను చాలా సాఫ్ట్గా కట్ చేసుకున్నాను, బాగా సన్నగా. ఇవి మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేపేసుకుందాము. కొబ్బరి అన్నము మనకి chicken curry కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి అన్నం చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా చాలా బాగుంటాయి రెండు కాం కాంబినేషన్స్. ఒకసారి మీరు కూడా బాగా ట్రై చేయండి, బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు క్లియర్గా, ఓకేనా. chicken curry అయితే నేను షార్ట్ కట్లోనే చేసేస్తున్నాను. విడివిడిగా అన్నీ ఇందులో ఏం వేసానో అన్నీ కూడా విడివిడిగా కావాలంటే కనుక మా నా ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, దాన్ని ఒకసారి చెక్ చేస్తే సరిపోద్ది, ఓకేనా. చూడండి, ఆనియన్స్ వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఒక ఆరు పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు వేసుకోండి. నేను మా కారం తగ్గట్టు ఒక ఆరు నుంచి ఏడు వరకు వేసుకున్నాను పచ్చిమిర్చి చీల్చుకొని. చూడండి, అన్నీ ఎగిపోయాయి కదా. ఇప్పుడు మనం ఈ టమాటా ప్యూరీ వేసేసుకుందాం. ఇందులో నేను వేసి ఏంటంటే నేను రెండు మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, చిన్న అల్లం ముక్క, ఒక ఐదు నుంచి ఆరు ఎల్లుల్లి, అలాగే రెండు ఇలాచీలు, అలాగే ఒక నాలుగు లామొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, కొన్ని గసగసాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు. అవేనండి నేను తీసుకున్న గరం మసాలా సామాను. మొత్తం ఇవన్నీ ఇలా మొత్తగా పేస్ట్ లాగా మనం ప్యూరీ చేసుకుంటే కనుక కర్రీ టేస్ట్ అన్నది అద్దరిపోద్ది, ఓకేనా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. లాంగ్ వీడియో చూడ చూడలేని వాళ్ళకి నేను ఇంకా చెప్పేశాను మొత్తం, అందులో ఆ పేస్ట్లో ఏమేమి వేసామనేది చెప్పేశాను నేను. మనకి పేస్ట్ అన్నది పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేపుకోవాలి, ఓకేనా.
మనం ఇందులో యాలకులు, లామొగ్గులు అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ అన్నది, స్మెల్ అనేది సూపర్ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. ఓకేనా? ముందు మన ఈ పేస్ట్ని బాగా వేపుకుందాం. చూడండి, మనకి మసాలా అనేది ఏగుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము టేస్ట్కి తగ్గ ఉప్పు వేసేసుకుందాము. ఇవి మసాలా వేగుతున్నప్పుడు అంటే మనం పేస్ట్ వేసుకున్న ఐదు నిమిషాలు వేపుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ వేసేసుకుంటే బాగా కారం ఉప్పు అన్నీ మసాలాకు బాగా పడతాయి. సో తర్వాత మనం చికెన్ వేసుకుని ఫ్రై చేసుకుంటే మొత్తం అన్నీ కలిపి చికెన్కి బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇక్కడ నేను టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. టేస్ట్కి తగ్గ ఉప్పు వేసాను, కళ్ళు ఉప్పు వేసాను నేను. అది మధ్యలో వెల్లుల్లిపాయ అండి, అది కారంలో వెల్లుల్లిపాయలు వేస్తారు. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుని ఈ మొత్తం పేస్టు అన్నీ బాగా కారం ఉప్పు అన్నీ కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీ అనేది సూపర్ ఉంటుంది. చూడండి, మనకి టమాటా ప్యూరీ అనేది మొత్తం అన్నీ బాగా ఎగిపోయి చూసారు, ఆయిల్ పైకి ఎలా తేలుతుందో, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఇందులో ఫస్ట్ వేపుకున్న చికెన్ వేసేసుకుందాము. ఈ చికెన్ వేసుకుని మొత్తం మసాలా అన్నీ బాగా కలిపి వాటర్ వేయకుండా ఈ మసాలాలోనే ఈ చికెన్ బాగా వేపుకోవాలి. మొత్తం మన గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మసాలాలు అనేవి చికెన్కి బాగా పడతాయి. చూడండి, మొత్తం మసాలాలో చికెన్ అనేది బాగా కలిపేసుకున్నాను నేను. దీన్ని ఒక్క మనం ఒక్క పది నిమిషాల పాటు వాటర్ వేయకుండా ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ అనేది హైలో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకుంటే మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మనం వేసిన మసాలాలన్నీ చికెన్కి పడతాయి. లోపల వరకు చికెన్ అనేది లోపల వరకు మసాలాను అబ్జర్వ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుంది. ఓకేనా? దీన్ని ఒక పది నిమిషాల పాటు వాటర్ వేయకుండా ఫ్రై చేసుకుందాం. స్టవ్ అనేది హైలోనే ఉండాలి, గమనించుకోవాలి. చూడండి, మనకి చికెన్ అనేది బాగా ఫ్రై అయిపోయింది. మీరు ఒకవేళ చికెన్ ఫ్రై చేసుకుందాం అనుకున్నా అంటే సేమ్ ఇలానే చేసేసుకుని ఈ మన గ్రేవీ అనేది ఇంకా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకుంటే మనకి చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోద్ది. అలా కూడా తినేయచ్చు. సో గ్రేవీ కావాలి రైస్లో కలుపుకోవడానికి అనుకుంటే ఈ ఈ టైంలో మనం కొంచెం వాటర్ వేసేసుకుంటే మనకి గ్రేవీ తగ్గట్టు వాటర్ వేసుకుంటే కర్రీలాగా గ్రేవీ వస్తుంది మనకి. ఓకేనా? ఇప్పుడు బాగా కలిపేసుకుందాం అంతా. చూడండి, నేను కర్రీ బాగా కలిపేసుకున్నాను. వాటర్ అంతా బాగా కలిసిపెట్టేట్టు కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక fifteen minutes, ten to fifteen minutes వదిలేసామంటే మనకి chicken curry అనేది రెడీ అయిపోద్ది. చూడండి, ఫైనల్లీ మనకి chicken curry అనేది రెడీ అయిపోయింది. చూసారా నూనె ఎలా తేలుతుందో పైన, చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ముక్క కూడా భలే సాఫ్ట్గా ఉడికింది.
చూసారా, ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఓకే, స్టవ్ ఆపేసుకొని చూసారు కదా మరి ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి కొబ్బరి అన్నము అలాగే chicken curry ఎంత సింపుల్గా అయిపోయాయో చూసారు కదా. మీరు ఒకసారి ట్రై చేసేయండి, ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? కొబ్బరి అన్నము విత్ chicken curry కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెండు ప్రాసెస్లు మీకు ఎలా వచ్చాయి అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నము అలాగే chicken curry. ఇంకెందుకు మరి ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు bye bye. Thank you for watching.